అందరికీ నమస్తే అండి. నవంబర్ 1 కార్తీక మాసం కార్తీక శుద్ధ ఏకాదశి. ఈ రోజున మనము ప్రభోధన ఏకాదశి లేక ఉత్తాన ఏకాదశి అని ఈ ఏకాదశిని పిలుస్తాం. అసలు ఈ ఏకాదశి విశిష్టత ఏంటి అంటే, హిందువులకు కార్తీక మాసం ఎంతో ముఖ్యమైనది అని అందరికీ తెలుసు. అందున ముఖ్యమైనది తిథులు కొన్ని ఉన్నాయి. అవి ఏకాదశులు, సోమవారాలు, పౌర్ణములు విశేషంగా అని పండితులు చెప్తూ ఉంటారు. అమావాస్య మరియు చతుర్దశి, అష్టమి రోజులు కూడా ముఖ్యమైనవే. ఈ కార్తీక మాసంలో వచ్చే రెండు ఏకాదశులు కూడా పరమ పవిత్రమైన పుణ్యదినాలు. ఈ శుక్లపక్ష ఏకాదశిని అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తాన ఏకాదశి లేక ప్రభోధిని ఏకాదశి అంటారు. ఈ సంవత్సరంలో మనకు నవంబర్ 1వ తారీఖున ఏకాదశి వచ్చింది. ఈ శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొంటారని మనకు పురాణాల ద్వారా తెలుస్తోంది. అయితే శ్రీ మహావిష్ణువు మనకు అందించిన కొన్ని ఏకాదశి వ్రత నియమాలలో ఇందులో ఈ కార్తీక మాసంలో అత్యంత నిష్టగా వైకుంఠ ఏకాదశిని పాటించినంత రీతిగా పాటిస్తామని ఆర్యోక్తి. ఉపవాసం చేయడం శుభప్రదమని, తర్వాత విష్ణువును పూజించడం, పూజిస్తూ వారి యొక్క ఉపవాస దీక్షను పాటిస్తూ 1000 అశ్వమేధ యాగాలు చేయగలిగినంత, 100 రాజసూయ యాగాలు చేయగలిగినంత ఫలితం లభిస్తుందని అనుకుంటూ చేయడం కాకుండా భగవత్ ప్రీత్యర్థం, భగవత్ కైంకర్యార్థం అంటూ ప్రతి ఒక్కరూ సంకల్పం చెప్పుకుని చేసిన రోజునే ఈ ఏకాదశి వ్రత ఫలితాన్ని భగవంతుడు మనకు అందిస్తాడు. శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుంచి మేల్కొనడంతో శుభకార్యాలు మొదలవుతాయి. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొన్న తర్వాత బ్రహ్మాది దేవతలతో పాటు మునులు, మహర్షులు అందరూ కూడా భజనలు చేస్తూ, నాట్యం చేస్తూ, మృదంగ వాద్యాలతో కీర్తనలు పాడుతూ స్వామిని వేణోళ్ళ కొనియాడుతూ ఈ శ్రీ మహావిష్ణువుకి కళ్యాణం జరిపిస్తారు ద్వాదశి రోజున. ఏకాదశి ఉపవాసాన్ని స్వామికి ఆ ఏకాదశిని అర్పించి ఆ రోజున నిర్జల ఏకాదశి నాడు ఏ విధంగా అయితే జలం తీసుకోకుండా మనం ఉపవాసం చేస్తామో ఆ విధంగా కాకుండా, కటిక ఉపవాసం కాకుండా భగవంతునికి దగ్గరగా ఉంటూ, భగవంతుని యొక్క కథలు వింటూ, భజన చేస్తూ, దీపారాధన చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, వైష్ణవ సాంగత్యాన్ని చేస్తూ, తులసి వద్ద, తర్వాత ఉసిరి చెట్టు వద్ద ఎవరైతే ధాత్రి స్వరూపంగా భావించి ఆ తులసి ధాత్రి సమేత విష్ణుమూర్తి కార్తీక దామోదర ప్రీతిగా ఉసిరిక దీపాన్ని, ఆకాశ దీపాన్ని వెలిగిస్తూ ఆ స్వామి యొక్క అష్టోత్తర శతనామాలు కానీ, స్వామి యొక్క నామాన్ని కానీ, ఏదో ఒక పాట కానీ పాడుతూ ఎవరైతే చక్కగా ఆ రోజుని గడుపుతారో వారి యొక్క సుఖ సంతోషాలు, వారి యొక్క పూర్వీకుల మరియు రాబోవు సంతతి యొక్క సద్గతులను, పుణ్యగతులను స్వామి మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాకుండా ఉత్థాన ఏకాదశి రోజున మనం ఆచరించవలసిన విధి విధానాలు కొన్ని ఉన్నాయి. ఈ రోజున గోపూజ చేస్తారు, ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు, పేదవారికి అన్నదానము, వస్త్రదానము లేక ఏదో ఒక తోచిన శక్తి కొలది పుణ్యకార్యాలు చేస్తూ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకునే అవకాశం కూడా మనం కల్పించుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఏకాదశి రోజునే భీష్ముడు తన అంపశయ్య మీద తను నిద్రిస్తూ తన ప్రాణాలను, అస్త్రాలను విడిచిపెట్టాడని, పవిత్రమైన రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఎవరైతే తమ కోరికలన్నిటినీ విడిచిపెట్టి స్వామి పాదాల చెంతే ఎవరైతే శరణార్థులవుతారో వారి యొక్క అభీష్టాలను, మనోరథాన్ని స్వామి ఎరిగి వారికి ఏవి శుభప్రదమో అవి స్వామి అనుగ్రహిస్తాడు. కాబట్టి మీరు చేయవలసినదల్లా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానం చేసి సూర్యోదయానికి పూర్వమే శుభ్రం చేసుకొని ఇల్లంతా చక్కగా స్వామిని విగ్రహాన్ని, పటాన్ని కానీ ఏర్పరచుకొని అక్కడ చక్కగా దీపారాధన చేసి ఆవు నేతితో దీపారాధన చేసి ఉసిరిక దీపాన్ని దానమిచ్చి ఆకాశ దీపారాధన చేసి ఆ తర్వాత స్వామికి ఇష్టమైన నైవేద్యాలను ఏర్పరచుకుని స్వామికి సంబంధించిన కీర్తనలు, ఉపచారాలు అన్నీ చక్కగా చేసుకుంటూ ఆ రోజంతా భగవద్ధ్యానంతో, విష్ణు ధ్యానంతో గడిపిన వారికి మరునాడు ద్వాదశి గడియలు దాటకముందే ఉపవాస విరమణ చేసి స్వామి ప్రసాదాన్ని స్వీకరించి తదుపరి ధాత్రి సమేత తులసి విష్ణుమూర్తుల యొక్క కళ్యాణాన్ని చేసిన వారికి మాత్రమే ఈ కార్తీక శుద్ధ ఏకాదశి వ్రత ఫలితం దక్కుతుంది. ఈ ఏకాదశే కాదు, ప్రతి ఏకాదశికి కూడా ఇదే నియమం వర్తిస్తుంది. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క రకం నైవేద్యం కూడా ఉంటుంది. కానీ మీ శక్తి కొలది అలా చేయవచ్చు. ఒక్కొక్క ఏకాదశి ద్వారా మనలో చైతన్య శక్తి, స్వామిపై భక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామి గురించి ఆరాధిస్తూ స్వామినే తలుచుకుంటూ చక్కగా ఎవరైతే వ్రతాన్ని ఆచరించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.